నేను మీ ANJALI DAS KOTAPATI. ఇక్కడ విఘ్నేష్ అన్నమాట, సింగంశెట్టి విఘ్నేష్. తిను బీటెక్ చదువుతున్నాడు ఇప్పుడు ప్రస్తుతం. అప్పుడు చిన్ననాటి ఫోటో అన్నమాట. సో విఘ్నేష్ తన చిత్రాల గురించి ప్రేక్షకులకు వివరిస్తున్నాడు అన్నట్టు. సో ఇవి విఘ్నేష్ అక్కడ ప్రజెంట్ చేసినటువంటి తన పెయింటింగ్స్ చాలా ఉన్నాయి, కానీ ట్రావెలింగ్లో కొద్దిగా తీసుకొచ్చినట్టున్నాడు. సో అద్భుతమైన పెయింటింగ్స్ ఇవన్నీ కూడా. తేజస్విని గారు ఈ చిత్రకళా వీధిని ఇంత చక్కగా నిర్వహించడానికి ముఖ్య కారణం ఈమె వల్లే సాధ్యమైంది. అలాగే కందుల దుర్గేష్ గారు విఘ్నేష్కి సన్మాన పత్రం మరియు శాల్వా కప్పడం జరిగింది. సో విఘ్నేష్ తన అనుభవాన్ని, అక్కడ జరిగిన కొన్ని అంటే తను ఎలా ఫీల్ అయ్యాడనే విషయాన్ని తన్నే అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు సింగంశెట్టి Vignesh Anjan. నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఈ నెల 4వ తేదీ జరిగిన అమరావతి చిత్రకళ ప్రదర్శనలో పాల్గొన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రదర్శనలో పాల్గొన్న చిత్రకళాకారుల్ని కలిసి వారి వర్క్స్ని చూసి వారి దగ్గర నుంచి ఎంతో నేర్చుకోవడం జరిగింది. నేను నా వర్క్స్ గురించి చాలామందికి చెప్పడం జరిగింది. ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి అలాగే తేజస్విని గారికి ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఇటువంటి ఈవెంట్స్ ముందు ముందు మరెన్నో జరగాలని, నెక్స్ట్ ఇయర్ కూడా అమరావతి చిత్రకళ ఇంత సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ thank you. అందరికీ నమస్కారం. నా పేరు సింగంశెట్టి Vignesh Anjan. నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఈ నెల 4వ తేదీ జరిగిన అమరావతి చిత్రకళ ప్రదర్శనలో పాల్గొన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రదర్శనలో పాల్గొన్న చిత్రకళాకారుల్ని కలిసి వారి వర్క్స్ని చూసి వారి దగ్గర నుంచి ఎంతో నేర్చుకోవడం జరిగింది. నేను నా వర్క్స్ గురించి చాలామందికి చెప్పడం జరిగింది. ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి అలాగే తేజస్విని గారికి ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఇటువంటి ఈవెంట్స్ ముందు ముందు మరెన్నో జరగాలని, నెక్స్ట్ ఇయర్ కూడా అమరావతి చిత్రకళ ఇంత సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ thank you.